శ్రీ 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 భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామివారి జాతర డబ్బుల యొక్క వివరాలు. కుమ్మెర గ్రామం, తేదీ 16 మార్చ్ 2024. ఫస్ట్ జాతరకు వచ్చిన ఆదాయం యొక్క వివరాలు. ఒకటి, కొబ్బరికాయల ద్వారా 7,50,000 రూపాయలు, బోనాల ద్వారా 58,190 రూపాయలు, తలనీలాల ద్వారా 18,300 రూపాయలు, అన్నదానం ద్వారా 85,931 రూపాయలు, తై బజార్ ద్వారా 45,000 రూపాయలు, రంగుల రాట్నం ద్వారా 35,000 రూపాయలు, లడ్డూల ద్వారా 26,000 రూపాయలు, కొబ్బరి చిప్పల ద్వారా 20,000 రూపాయలు, కట్నాలు చదివింపుల ద్వారా 20,747 రూపాయలు, కళ్యాణం ద్వారా 40,650 రూపాయలు, దేవుని యొక్క డబ్బులు 516 రూపాయలు. ఈ విధంగా మొత్తము వచ్చిన ఆదాయము 11,00,334 రూపాయలు. కుమ్మెర జాతరకు వచ్చిన మొత్తం ఆదాయము 11,00,334 రూపాయలు అక్షరాల. జాతరకు ఖర్చు చేసిన వివరాలు. తుకారాం రెడ్డి గారి ఖర్చు 2,48,000 రూపాయలు, కొబ్బరికాయల యొక్క ఖర్చు 76,000 రూపాయలు, వంట మనిషికి 5,000 రూపాయలు, 7,500 రూపాయలు, అయ్యగారికి 15,000 రూపాయలు, అల్వాల్ రెడ్డి గారికి 7,500 రూపాయలు, యాదవులకు 2,000 రూపాయలు, భోజనాలకు 1,000 రూపాయలు, టిఫిన్స్కు 1,000 రూపాయలు, పల్లె భాస్కర్ గారికి 10,310 రూపాయలు, యస్మాద్ గారికి 7,700 రూపాయలు. ఈ విధంగా మొత్తం యొక్క ఖర్చు 3,81,010 రూపాయలు. కుమ్మెర జాతర యొక్క మొత్తం ఖర్చు 3,81,010 రూపాయలు అక్షరాల.
ఇంక్లూడింగ్ వేరే సన్నాయిలు ఉన్నాయి.
సన్నాయి రాయాలి.
రైట్. మొత్తం ఆదాయం 11,00,334 రూపాయలు. జాతరకు అయినటువంటి ఖర్చును 3,81,010 రూపాయలను తీసివేయగా జాతరకు మిగిలినటువంటి డబ్బులు 7,19,324 రూపాయలు.
ఇందులో పని వాళ్ళు మళ్ళీ
7,19,324 రూపాయలు. ఇది జాతర వివరాలు. చెప్తా. హుండీకి వచ్చిన ఆదాయం యొక్క వివరాలు. నోట్స్ 500 నోట్లు 41, మొత్తం రూపాయలు 20,500 రూపాయలు. 200 రూపాయల నోట్లు 62 వచ్చినవి, 12,400 రూపాయలు. 100 రూపాయల నోట్లు 724 వచ్చినవి, 72,400 రూపాయలు. 50 రూపాయల నోట్లు 935 వచ్చినవి, 46,750 రూపాయలు. 20 రూపాయల నోట్లు 2,531 వచ్చినాయి, 50,620 రూపాయలు. 10 రూపాయల నోట్లు 2,785 వచ్చినాయి. వీటి యొక్క మొత్తం విలువ 27,850. ఈ విధంగా నోట్ల ద్వారా హుండీకి వచ్చిన ఆదాయం వచ్చేసి 2,30,520 రూపాయలు. కాయిన్స్ నాణ్యాలను ఇచ్చారు. అందులోపల 20 రూపాయల కాయిన్స్ వచ్చేసి 6 వచ్చినాయి, 120 రూపాయలు. 10 రూపాయల యొక్క కాయిన్లు 45 వచ్చినాయి, 450 రూపాయలు. 5 రూపాయల కాయిన్లు 1550, వీటి విలువ వచ్చేసి 7,750 రూపాయలు. 2 రూపాయల కాయిన్స్ 2,746 వచ్చినవి, వీటి యొక్క విలువ 5,492 రూపాయలు. 1 రూపాయి కాయిన్లు 2,850 వచ్చినాయి, వీటి మొత్తం విలువ 2,850. ఈ విధంగా కాయిన్స్ ద్వారా వచ్చినటువంటి మొత్తం ఆదాయము 16,662 రూపాయలు. కుమ్మెర జాతర యొక్క మొత్తం హుండీ వివరాలు. నోట్ల ద్వారా వచ్చింది 2,30,520 రూపాయలు.
కాయిన్స్ ద్వారా వచ్చిన 16,662 రూపాయలు కూడగా మొత్తం యొక్క హుండీ 2,47,182 రూపాయలు హుండీ ఆదాయం. కుమ్మెరగట్టు యొక్క హుండీ ఆదాయము 2,47,182 రూపాయలు. దీనిలో భాగంగా జాతరలో మిగిలిన డబ్బులు 7,19,326 రూపాయలు. హుండీ యొక్క ఆదాయము 2,47,182 రూపాయలు. మొత్తం జాతర యొక్క డబ్బులు 9,66,506 రూపాయలు. ఈరోజు దేవాదాయ శాఖ వారి యొక్క ఖర్చు 3,000 రూపాయలు తొలగించినట్లయితే మిగిలిన యొక్క మొత్తం డబ్బులు 9,63,506 రూపాయలు. మరొకసారి జాతర యొక్క మొత్తం డబ్బులు 9,63,506 రూపాయలు. వారి యొక్క ఖర్చులు, వివిధ రకాల కొన్ని ఖర్చులు కూడా ఉన్నాయి. ఆ ఖర్చులు తీసివేసిన అనంతరము దేవుని యొక్క అసలు రూపాయలు తెలియజేస్తామని తెలియజేస్తున్నాం.
ఇంకెవరెవరు ఖర్చులు ఉన్నాయి? పని పాటలు అలా.
చెప్పినాం. వెండి దేవుడికి వచ్చిన వెండి ఆభరణాలు 1 కిలోగ్రాము మీద 240 గ్రాములు. దేవుడికి వచ్చిన వెండి ఆభరణాలు 1 కేజీ మీద 240 గ్రాములు వెండి రావడం జరిగింది.
సన్నాయి.
ఈ జాతరకు వచ్చినటువంటి, దయచేసి ఈ జాతరకు వచ్చినటువంటి మొత్తం డబ్బులు అయినటువంటి 9,63,500 రూపాయల నుండి ఈ జాతరకు పనిచేసినటువంటి పనివాట్ల వాళ్ళైనటువంటి కుమ్మరి వాళ్ళు కానీ, సాకలి వాళ్ళు కానీ, మేతర్లు కానీ, పూజారులు కానీ, వివిధ భక్తులు కానీ వాళ్ళందరి యొక్క ఖర్చులు తీసేసిన అనంతరము ఒక 2 రోజుల తర్వాత వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చేసి మిగిలినటువంటి విషయాలను దేవాదాయ శాఖ వారికి తెలియజేయడం జరుగుతుంది.